ఇప్పటికే లెఫ్ట్ పార్టీస్ మీ భావాలు ఉండి మీతో స్పష్టత ఉంటే వాళ్ళు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాం, అలియన్స్ పెట్టుకోవడానికి.
అంటే అంటే వాళ్ళకి స్పష్టత ఇవ్వబోయే ముందు ఏంటంటే ముందు మా నిర్మాణం, పార్టీ నిర్మాణం ఇవన్నీ జరిగిన తర్వాత మాకు కూడా ఒక బలమైన అవగాహన ఉంటుంది. అది అయిన తర్వాత అంటే అంటే వాళ్ళ అంటే మీ పొత్తు పెట్టుకోబోయేది కూడా అంటే వాళ్ళ అంటే మన కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఇవన్నీ ఏంటంటే చాలా వామపక్ష పార్టీలు కూడా ఎనీ ఉన్న ఏ పార్టీ అయినా సరే చాలా బలమైన నిర్మాణాలు కలిగి ఉన్న పార్టీలు. వాటితో మేము కలిసి పనిచేయాలన్నా కానీ ఏ విధంగా ఎలాంటి పొత్తులు కుదుర్చుకోవాలనుకున్నా కానీ మాకు మేము కూడా అలాంటి కార్య అంటే మీన్ అలాంటి పార్టీ నిర్మాణం జరగకుండా చేయడం సరైనది కాదు. లాస్ట్ రెండు వేల పద్నాలుగు చేసామంటే అది ఒక ప్రత్యేక పరిస్థితుల్లో చేసాం. కానీ రెండు వేల పంతొమ్మిదికి అదే పరిస్థితులు లేవు కాబట్టి మేము అన్ని పార్టీ నిర్మాణం కంప్లీట్ చేసిన తర్వాతే చేయదలుచుకున్నాం. అదే మా పార్టీ నిర్మాణం అయిన తర్వాతే ఎలా పొత్తులు పెట్టుకుంటాం, లేదంటే అవసరం ఉందా లేదా వీటన్నింటినీ ముందు ముందుగా ఆలోచిస్తాం.
రెండు వేల పంతొమ్మిదిలో మీ టార్గెట్ ఏంటండి? అంటే పవర్లోకి రావడమా, లేకపోతే ఎవరు పవర్లోకి రావాలని డిసైడ్ చేయడమా, లేకపోతే?
అట్లాగా అంటే అసలు ముందు అసలు అట్లా అనుకోలేదండి. అంటే మెయిన్ ఏంటంటే ఒక ఆల్టర్నేట్ అంటే ఒక పొలిటికల్ థాట్ ఉండాలి అనేది మా అందరి ఉద్దేశం. అది పవర్లో తీసుకొస్తారా అనికంటే కూడా మాకు ప్రజల సమస్యల్ని ఎంత బలంగా ముందుకు తీసుకెళ్ళగలం అనే ముఖ్య ఉద్దేశం యాక్చువల్ స్థాపించినప్పుడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మేము మార్చి మార్చి పద్నాలుగులో మేము ఆ రోజు చెప్పినప్పుడు కూడా రాష్ట్ర విభజనని అందరూ ఎవరెవరి పార్టీ కోణాల్లో ఆలోచించారు కానీ ఒక హోలిస్టిక్ దృష్టితో ఎవరు మాట్లాడలేదు. దాన్ని మేము వచ్చింది కూడా అదే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం పార్టీ. ఎవరు కూడా అందరూ సామాన్య జనం బాధపడేది వాళ్ళ ఆలోచన విధానాన్ని ఎవరు ప్రతిబింబించట్లేదని చెప్పి ఆ ఉద్దేశంతో మేము దాన్ని ఎగ్జాక్ట్ మేము రిఫ్లెక్ట్ చేస్తా మాట్లాడాం ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగు కూడా. సో ఇది మోర్ దెన్ పవర్ బేస్డ్, వీటన్నిటికంటే కూడా ముందు ప్రజల సమస్యల్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఎలా పరిష్కారం మార్గాలు వెతకాలనే ముఖ్య ఉద్దేశం. పవర్ వచ్చినా రా రాకపోయినా పార్టీ అనేది ప్రజల కోసం ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.